శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు జ్యేష్ఠ మాసపు శనివారం. శనివారం అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కదా. ఈరోజు స్వామివారి గురించి ఈ కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కలియుగంలో శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం లాంటిది. శనివార వ్రతాన్ని చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను ఎవరైతే చదువుకొని వింటారో వారు ధన్యులు. కాబట్టి మనమందరం కూడా యథాశక్తిగా శనివార వ్రతకథ గురించి స్వామివారి అనుగ్రహాన్ని పొందేందుకు ఇప్పుడు ఈ కథను భక్తి శ్రద్ధలతో విందాం. శౌనకాది మునులతో సూత మహర్షుల వారు చెప్పినటువంటి వెంకటేశ్వర స్వామివారి అవతార కథ. కలియుగం మొదలైంది. కలిదోష నివారణం కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలో ఒక సత్రయాగం సంకల్పించారు. అయితే ఆ యజ్ఞ ఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించారు. వారిలో భృగు మహర్షి యజ్ఞఫలానికి త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, శంకరులలో ఎవరు తగినవారో నేను పరీక్షించి వస్తాను అంటాడు. ఆయన మహాతపస్శాలి. మునులందరూ కూడా ఆమోదించారు. ఆయన ముందుగా సత్యలోకానికి వెళతాడు. బ్రహ్మ అతని రాకను గమనించక సరస్వతి వీణానాదంలో మునిగి ఉంటాడు. దాంతో భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలినైనటువంటి నన్ను అధిక అతిథిగా కూడా మన్నించలేకపోయావు. సృష్టికర్తనని అహంకరిస్తూ నీకు భూలోకంలో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోవునుగాక అంటూ శపిస్తాడు. తరువాత కైలాసానికి వెళతాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించుకోలేదు. దాంతో భృగు మహర్షి కోపంతో, శంకరా, నీవు నాట్య విలాసాలలో మునిగి మహాతపస్శాలిని అతిథిని అయినటువంటి నన్ను నిర్లక్ష్యం చేశావు. కాబట్టి భూలోకంలో నీకు లింగరూపంలోనే కాని నిజరూపంలో ఆరాధన జరగకుండునుగాక అంటూ శపిస్తాడు. ఆ తరువాత వైకుంఠానికి వెళతాడు. మాధవుడు పాన్పు మీద పరుండి తనకు పాదసేవ చేస్తూ ఉన్నటువంటి లక్ష్మీదేవితో సరస సల్లాపాలలో ఆడుతూ ఉంటాడు. ముని రాకను గమనించుకోనే లేదు. భృగువు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తంతాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపిస్తాయి. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించుకోకుండా పరమశాంత స్వభావంతో లేచి ఆ మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాక చేత వైకుంఠమంతా పావనమైంది. మీ రాకను గమనించినటువంటి నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలొత్తుతాడు. భృగు మహర్షికి గర్వభంగమవుతుంది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవా, మీ వంటి సత్వగుణ సంపన్నులు పద్నాలుగు లోకాల్లోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా మీరు అవతరించాలి అంటూ ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో, త్రిమూర్తులలో పరమశాంతమూర్తి శ్రీమన్నారాయణుడే అతనే ఈ యొక్క యజ్ఞఫలానికి అర్హుడు అని చెప్పి తేల్చి చెబుతాడు. అలా మునులందరూ కూడా సత్రయాగం చేసి ఆ యొక్క ఫలాన్ని యజ్ఞపురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకు దారిపోస్తారు. అక్కడ వైకుంఠంలో లక్ష్మీదేవికి కోపం వస్తుంది. శ్రీహరి వక్షస్థలం తన్నగానే శ్రీహరి యొక్క వక్షస్థలమే తన నివాసం కాబట్టి ఆ నివాసాన్ని ఆ యొక్క నివాస స్థలాన్ని ఆ ముని కాలితో తన్నాడు. అందుకు శ్రీహరి కోపించక ఆయనకు చాలా మర్యాదలు కూడా చేశాడు. భర్తయే తనను గౌరవించలేదని చెప్పి అలిగి భూలోకానికి ప్రయాణమైంది లక్ష్మీదేవి. లక్ష్మీ లేనటువంటి ఇల్లు కళావిహీనమైంది. ఆమెను వెతికి తెచ్చుకోవడానికి భూలోకానికి ప్రయాణమవుతాడు శ్రీమన్నారాయణుడు. అంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో పాపం పెరిగిపోయింది, పాపభారం మోయలేకపోతున్నాను, నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడాలి అంటూ కోరుకుంటుంది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనేటటువంటి పేరుతో భూలోకానికి దిగివచ్చి లక్ష్మీ కోసం వెతకడం ప్రారంభిస్తాడు. శేషాద్రి కొండలలో ఒక పుట్టను నివాసంగా చేసుకుంటాడు. శేషాద్రి పర్వత ప్రాంతాలను పరిపాలిస్తూ ఉన్నటువంటి మహారాజు ఆకాశరాజు. అతను సంతానం లేక పుత్రకామేష్టి చేయబోతూ భూమిని దున్నుతూ ఉండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగులుతుంది. తెరిచి చూస్తే మహాలక్ష్మీ కళతో ఒక బాలిక కనిపిస్తుంది. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుతాడు. యుక్త వయసుకు వచ్చినటువంటి పద్మావతి ఒకసారి శ్రీనివాసుని చూసి మోహిస్తుంది. తల్లిదండ్రులకు చెబుతుంది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుని యొక్క తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతనే శ్రీ మహావిష్ణువు అని చెప్పి భావించి పద్మావతినిచ్చి వివాహం చేస్తాడు. తరువాత ఆకాశరాజు అతని తమ్ముడు తొండమానుడు రాజవుతాడు. శ్రీనివాసుడు వెంకటేశ్వరుడైనటువంటి నామంతో తిరుమల శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించాలని అలా నిశ్చయించుకుని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగాడు. తొండమానుడు వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నిర్మిస్తాడు. తనను సేవించేటటువంటి భక్తులకు కల్పవృక్షం లాంటి వాడై శ్రీనివాసుడు ఇప్పటికీ భక్తులను సంరక్షిస్తూనే ఉన్నాడు. శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షులు వారు చెప్పిందంతా విని వెంకటాచలంపై వెలిశాక శ్రీనివాసుని యొక్క అనుగ్రహం పొందినటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఉంటే వారి కథను వివరించమని చెప్పి సూతుని అడుగుతారు. అప్పుడు సూత మహర్షుల వారు ఇలా చెబుతారు. ఓ లేకేం, తిరుపతి మహాక్షేత్రమునకు సమీపమున ఒక పల్లెలో భీముడు అనేటటువంటి ఒక కుమ్మరి కులస్తుడు ఉండేవాడు. అతను కడుపేదవాడు. కుండలను తయారు చేసి వాటిని నమ్ముకుంటూ జీవిస్తూ ఉండేవాడు. అతనికి శ్రీనివాసునిపై ఎక్కువ భక్తి. చిరకాలము దేవుణ్ణే పూజించాలి అనేటటువంటి భక్తితో ఆ కుటుంబం ఎప్పుడూ కూడా స్వామివారిని పూజిస్తూ ఉండేది. అయితే అతని పరిస్థితిని బట్టి అతనికి అలాంటి అవకాశం ఎక్కువగా ఉండేది కాదు. అందువలన తాను కుండలను తయారు చేసేటటువంటి ప్రదేశమున వెంకటేశ్వర స్వామివారి ప్రతిమను ఉంచుకున్నాడు.
అలా కుండలను తయారు చేస్తూ ఉన్నప్పుడు తన చేతికి అంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచేవాడు. అది అతని యొక్క నిత్యకృత్యంగా మారిపోయింది. ఆ ప్రాంతాన్ని పరిపాలించేటటువంటి రాజు అయినటువంటి తొండమానుడు కూడా వెంకటేశ్వర స్వామి వారి యందు అత్యంత భక్తి కలవాడు. అతను ప్రతిదినము కూడా వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పుష్పాలతో అర్చిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి అతనిలో ఎక్కువగా అహంకారం పొడసూపుతుంది. ఆ పక్క రోజు అతను పూజ చే పూజ చేసేందుకై ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించినటువంటి బంగారు పూల స్థానంలో మట్టి పుష్పాలు స్వామివారి వద్ద కనిపిస్తాయి. అయితే అతనికి ఏమీ కూడా అర్థం కాలేదు. అర్చకులు తాను ఉంచినటువంటి బంగారు పూలను అపహరించి మట్టి పూలను ఉంచారేమోననేటటువంటి భావన అతనిలో అనుమానంగా రేకెత్తింది. ఇక తన భటులను కాపలాగా ఉంచుతాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పటికీ బంగారు పూల స్థానమున మట్టి పుష్పాలే స్వామివారి వద్ద కనిపించేవి. మహారాజుకు మానసిక వ్యధ ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. అలా చింతాపీడితుడై ఉన్నటువంటి ఆ రాజుకు ఒకనాడు వెంకటేశ్వర స్వామివారి కలలో కనిపించారు. కనిపించి, రాజా, ఇక్కడకు సమీప గ్రామంలో భీముడనేటటువంటి ఒక కుమ్మరివాడు ఉన్నాడు. అతను కుండలు చేస్తూ ఎప్పుడూ కూడా నా నామస్మరణ చేస్తూ నా నా యొక్క ధ్యానంలోనే అతను ఎప్పుడూ మునిగిపోతూ ఉంటాడు. అతను చాలా మహాభక్తుడు. అతని భక్తి ప్రభావమున అతడు ఉంచినటువంటి మట్టి పుష్పాలు ఇక్కడ నా సన్నిధానమును చేరుకున్నాయి. నీ ఉంచినటువంటి బంగారు పూలు అతడు ఉంచినటువంటి పూల ముందు నిలవలేక అదృశ్యమయ్యాయి. భక్తిలో అతను నీకంటే ఉత్తముడు. కాబట్టి దీని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ విచారించనవసరం లేదు అని చెప్పి ఊరడిస్తాడు. తనను మించినటువంటి భక్తుడు ఇంకొకడు ఉన్నాడని చెప్పి స్వామివారు చెప్పినటువంటి మాటలు పరిశీలించాలి అని అనుకుంటాడు తొండమానుడు. ఆ విధంగా వెంకటాచలానికి సమీపంలో ఉన్నటువంటి పల్లెల్లో భటులతో కలిసి తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక పల్లెలో సారెపై కుండ నుంచి తిప్పుతూ చేతికి అంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమకు సమర్పిస్తూ ఉన్నటువంటి ఆ భీముణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు రాజు భీముడి దగ్గరకు సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పుష్పాలతో పూజించుట ఎలా? నీకు పూజకు పుష్పాలు దొరకట్లేదా అని అడుగుతాడు. అప్పుడు భూ ఆ యొక్క భీముడు రాజుకు నమస్కరించి, మీ వంటి వారు నా వద్దకు ఇలా రావడం నిజంగా నా అదృష్టం. నా ఇల్లు పావనమైంది. నేను చదువురానటువంటి మూర్ఖుడను. స్వామివారిని పూజించుట ఏ విధంగా తెలియని వాడను. దరిద్రుడనైనటువంటి నేను ఈ కుండలను చేయనిదే నా కుటుంబాన్ని నేను గడుపు గడుపుకునేటటువంటి పరిస్థితి నాకు లేదు. కాబట్టి నేను ఉదయం నుండి సాయంకాలం వరకు ఈ కుండలను చేయక తప్పదు. చేతికి అంటినటువంటి మట్టినే పుష్పంగా చేసి ఈ విధంగా స్వామివారికి సమర్పించుకుంటూ ఉన్నాను అని చెప్పి వివరిస్తాడు.
అలా అతని మాటలను విన్నటువంటి రాజు ఎంతో ఆశ్చర్యపడతాడు. కుమ్మరివాని భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతాడు. ఆ తరువాత కొంతకాలానికి ఆ భీముడు సశరీరముగా వైకుంఠాన్ని చేరుకున్నాడు. వెంకటేశ్వర స్వామివారి భీముడి భక్తికి మెచ్చి ఇక నుండి నాకు ఉదయం ప్రసాదం ఈ మట్టి పాత్రలో నివేదింపవలనని చెప్పి తొండమాన చక్రవర్తికి కలలో కనిపించి చెబుతాడు. ఈనాటికి కూడా స్వామివారి సన్నిధిలో ఆ ఆచారాన్ని పాటిస్తూ ఓడు అనేటటువంటి ప్రసాదాన్ని మట్టి కుండలతోనే నివేదన చేసి ఆరాధిస్తూ ఉన్నారు. తొండమానుడు అతని యొక్క శ్రద్ధాభక్తులతో వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిరోజు కూడా అర్చిస్తూ నిశ్చోత్సవములు, రథోత్సవములు, సమారాధనములు ఇలా మున్నగు వాటిని జరిపిస్తూ మరుజన్మలో విష్ణులోకాన్ని చేరుకున్నాడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి అలాగే శనీశ్వరుడికి జరిగినటువంటి సంవాదం గురించి తెలుసుకుందాం. ఒకనాడు శనీశ్వరునికి మానవులెవ్వరూ కూడా తనను భక్తితో సేవించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలుగుతుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేయగా ఆయన సాక్షాత్కరిస్తాడు. స్వామి, అసలు ఏమిటి ఈ జనాలు నా పేరు వింటేనే అందరూ భయపడిపోతున్నారు. ఆ భయం పోవడానికి ఇక నుండి నాకు ప్రీతి అయినటువంటి శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించినటువంటి ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలి అంటూ వరాన్ని కోరుకుంటాడు. అందుకు స్వామివారు చిరునవ్వు నవ్వి, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది చెప్పు. ఆరు వారాలు దాటాక ఏడవ వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడవ కొండ మీద ఉంటాను. నువ్వు నీలవర్ణుడివి, నేను ఆవర్ణుడనే. నువ్వు సప్తమ గ్రహానివి, నేను సప్తగిరీషుడను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని తప్పక అనుగ్రహిస్తాను. ఏ భక్తులైతే ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తరువాత నన్ను పూజిస్తూ సప్త శనివార మహావ్రతంగా ఎవరైతే ఆచరిస్తారో వారు సమస్త శనిదో శనిదోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో ఎలాంటి సంశయమూ లేదు అంటూ స్వామివారు వరమిస్తారు. శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షుల వారు చెప్పిందంతా విని చాలా ఆనందించి ఈ యొక్క సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారు ఎవరైనా ఉంటే వారి కథను కూడా వివరించమంటూ అడుగుతారు. అప్పుడు మరలా సూత మహర్షుల వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. ఓ శౌనకాది మహామునులారా, వినండి. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి స్వామివారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం దొరుకుతుంది. పూర్వకాలమున కాంచీపురంలో దేవదత్తుడనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య పేరు మాలిని. వారిద్దరూ కూడా అతిథులను ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు.
వారికి వెంకటేశ్వర స్వామివారు ఇలవేల్పు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు వస్తాడు. ఆ దేవదత్త దంపతులు ఆయన్ను సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారిగానే భావించి అతిథి మర్యాదలు చేస్తారు. భోజనానంతరం ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా దేవదత్తునికి శనిదోషం వలన అపమృత్యువు కలిగేటటువంటి సూచనలు కనబడుతున్నాయని, ఆ యొక్క అపమృత్యు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం చేసి ఆ తరువాత శనేశ్వరుణ్ణి ఇటు వెంకటేశ్వర స్వామి వారిని భక్తిగా ఆరాధించవలసింది అని చెబుతాడు. అమ్మా, నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అంటూ హెచ్చరిస్తాడు. అలా సప్త శనివార వ్రత విధానాన్ని బోధిస్తాడు. దేవదత్తుడు ఆ శనివారం బ్రహ్మముహూర్తాన్ని లేచి స్నాన ధ్యానాదులు నిర్వర్తించి ఇంట్లో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామివారి చిత్రపటం పెట్టి నైవేద్యానికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకొని ఉదయం పూజ చేసి ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తిస్తారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తారు. ఏడవ శనివారం వ్రత పరిసమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు వెంకటేశ్వర స్వామి వారి మహిమలను స్మరించుకుంటూ నిద్రిస్తారు. ఆ దంపతుల యొక్క భక్తి శ్రద్ధలకు, పూజా విశేషాలకు ప్రసన్నుడై వెంకటేశ్వర స్వామివారు మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసినటువంటి సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతృప్తి కలిగింది. ఆ వ్రత ప్రభావం వలన నీ భర్తకు శనేశ్వర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయేటటువంటి జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకువచ్చి ఇతన్ని పూర్ణాయుర్దాయం కలవాణ్ణి చేశాను. మీరిద్దరూ కూడా సుఖశాంతులతో ఆనందంగా నూరేళ్లు జీవించి ధర్మార్థ కామ మోక్షాలనేటటువంటి నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అంటూ దీవించి అదృశ్యుడవుతాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన యొక్క స్వప్న వృత్తాంతాన్ని వినిపిస్తుంది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందిస్తాడు. ఆ విధంగా ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వస్తారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులు పిలిచి అన్న సంతర్పణ చేసి బ్రాహ్మణాశీర్వాదాలు పొందుతారు. జీవితాంతం వరకు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామివారి సేవ చేస్తూ చివరికి స్వామివారి సాన్నిధ్యాన్ని పొందుతారు. కలో శ్రీ వెంకటనాయక అంటూ ఆ పెద్దల సూక్తి ఉంది కదా. కలియుగంలో ఆ వెంకటేశ్వర స్వామివారిని మించినటువంటి ఆరాధ్య ఆరాధ్య దైవం మరొకరు లేరు. ఈ సప్త శనివార వ్రతంతో ఆయన్ను ఆరాధించిన వారికి శని దోషాలు తొలగి స్వామివారి అనుగ్రహం లభిస్తుందంటూ సూత మహర్షుల వారు సప్త శనివార వ్రతం గురించి ఆ యొక్క శౌనకాది మహామునులందరికీ కూడా ఈ విధంగా వినిపిస్తారు. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క శనివార వ్రతాన్ని చేసిన వారికి ఉన్నటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి, గ్రహ బాధలు తొలగిపోతాయి, సంపదలు భోగాలు కలుగుతాయి, వారికి వారి కుటుంబానికి సర్వ శుభాలు కలుగుతాయి. శనివార వ్రతాన్ని ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రతం మానవులకు కల్పవృక్షం వంటిది. శనివార వ్రతంను చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకున్న వారు ధన్యులు. కాబట్టి ఇప్పుడు మనం ఈ కథంతా కూడా విన్నాం కాబట్టి మనం కూడా ధన్యులమే. యథాశక్తిగా శనివార వ్రతాన్ని ఆచరించి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందితే ఎంతటి పుణ్యమైతే ఉంటుందో ఈ కథను విన్నవారికి కూడా అంతే పుణ్యం ఉంటుందంటూ సూత మహర్షుల వారు ఈ కథ యొక్క పరిసమాప్తిని ఈ విధంగా తెలియజేశారు. ఒకనాడు ఆనంద నిలయంలో శ్రీనివాసుడు, శ్రీదేవి భూదేవులు ఇరువురూ కూడా సరసల్లాపాలతో మునిగి ఉంటారు. ఆ సమయంలో ప్రభువైనటువంటి తొండమాన చక్రవర్తి రహస్య బిలమార్గం ద్వారా ఉద్వేగంతో వచ్చి శ్రీనివాసుని పాదాల మీద పడి అత్యంత ఆందోళనకు గురవుతూ, స్వామి వెంకటేశ భక్తవత్సల కాపాడు అంటూ వేడుకుంటాడు. తొండమాన్ శరణు కోరగానే శ్రీవారు, తొండమాన్, ముందు నా పాదాలను వదులు, అసలు ఏం జరిగిందో చెప్పు, నీకేం భయం లేదు, అసలు ఎందుకింత ఆందోళనగా ఉన్నావు, అసలు నీ శరీరం ఒక్కసారైనా చూసుకున్నావా ఎంతగా వణికిపోతుందో, ముచ్చెమటలతో నీ దేహమంతా తడిసిపోతుంది, ఎంత మాత్రమూ కూడా నువ్వు ఆవేదనకు గురి కావద్దంటూ ధైర్యం చెబుతాడు. తరువాత తొండమాన్ పాదాల మీద నుండి లేచి స్వామివారికి ఇలా చెప్పుకొస్తాడు. నేను ఒక ఘోరమైనటువంటి పాపాన్ని చేశాను. ఆ మహాపాపాన్ని నేను తెలిసి చేశానో తెలియక చేశానో నాకు అస్సలు అంతుపట్టడం లేదు స్వామి. దానిని తలుచుకుంటేనే ఒళ్ళు మొత్తం జలధరిస్తుంది. శరణాగత వత్సలుడమైనటువంటి నీవు నాకు అభయప్రదానం చేయడం వలన ఇదిగో ఇప్పుడే నాకు పూర్తిగా ధైర్యం కలుగుతుంది. నేను చేసినటువంటి ఘోరమైన పాపాన్ని వివరిస్తాను స్వామి అని అంటాడు. అలా ఈ విధంగా తెలియజేస్తాడు. స్వామి, రెండేళ్లకు పూర్వం ఒకనాడు కూర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు తన తన యొక్క తండ్రి అస్థికలను పవిత్ర గంగా నదిలో నిమజ్జనం చేసేందుకై కాశీ క్షేత్రానికి వెళుతూ తన భార్యా పిల్లలతో కలిసి నా దగ్గరకు వచ్చాడు స్వామి. అయితే గర్భవతి అయినటువంటి తన భార్యను, ఐదేళ్ల కుమారుణ్ణి నాకు అప్పచెబుతూ నేను తిరిగి వచ్చేంత వరకు నా భార్యా పిల్లలను కంటికి రెప్పలా కాపాడాలి అంటూ కోరాడు. ఆ తరువాత ఆ బ్రాహ్మణుని కుటుంబాన్ని నేను ఒక పెద్ద రాజభవనంలో ఉంచి వారికి సకల సౌకర్యాలను కలగజేస్తాను. అంతేకాదు, వారికి ఇతరుల వలన ఎలాంటి హాని కలగకుండా ఉండేందుకోసం ఆ భవనానికి తాళం వేసి మరీ కాపలా ఏర్పాటు చేశాను. కానీ ఏం సుఖం, విధి బలీయం అలా ఉంది. కొంతకాలానికి నేను పూర్తిగా రాజకార్యాల్లో మునిగిపోయాను. నాకు అసలు వారి సంగతి కూడా మర్చిపోయేలా అయిపోయాను నా పరిస్థితి. అలా రెండేళ్లు గడిచిన తర్వాత కూర్ముడు తన కాశీ యాత్రను ముగించుకుని నా దగ్గరకు వచ్చాడు. నా భార్య పిల్లలు ఎలా ఉన్నారు, నా భార్య ఏ బిడ్డకు జన్మనిచ్చింది అని అడిగాడు. నాకు అసలు ఏం చెప్పాలో అర్థం కాక వెంటనే గబగబా వెళ్ళి తాళం వేసినటువంటి ఆ భవనం వద్దకు వెళ్ళాను. గది తాళాలు తీసి చూడగానే అక్కడ అస్థికలు కనిపించాయి. బ్రాహ్మణుడికి ఏం చెప్పాలో తెలియక అన్నీ అబద్ధాలే చెప్పాను స్వామి. నీకు పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చిందయ్యా నీ భార్య. అందరూ కలిసి మా వాళ్లతో వెంకటాచలపతి కొండకు వెళ్ళారు. మరో రెండు రోజుల్లో వస్తారులేనని చెప్పాను. ఇక అలా తప్పించుకుని ఇదిగోండి మీ వద్దకు ఇలా వచ్చానని చెబుతాడు తొండమానుడు. ఆ మాటలన్నీ విన్నటువంటి శ్రీవారు, నువ్వు చేసింది మహాపాపం తొండమాన్. నువ్వు నాకు అత్యంత పరమభక్తుడు కావడంతో నీకు తప్పకుండా సహాయం చేస్తానని మాటిచ్చాను కాబట్టి సహాయం చేసి తీరుతాను. నీకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది, కానీ నీకు అభయం ఇచ్చినందువలన నేను రక్షిస్తాను. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు ఎవరికీ కూడా ప్రత్యక్షంగా నేను కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేసి వెంటనే ఆ అస్థికలను నా దగ్గరకు తీసుకునిరా అంటూ స్వామివారు తొండమాన్ చక్రవర్తికి తెలియజేస్తాడు. భగవానుడైనటువంటి శ్రీనివాసుడు ఆ అస్థికలను పుష్కరిణికి తూర్పున ఉన్నటువంటి దివ్య సరోవరం అంటే నేటి అస్థితీర్థం వద్దకు చేర్పించి అమృత జలాన్ని సంప్రోక్షిస్తాడు. వారు ముగ్గురు కూడా సజీవులవుతారు. తొండమానుడు ఆనందించి వారందరినీ కూర్మునకు అప్పగిస్తాడు. వారందరూ ఆ యొక్క అస్థితీర్థ మహత్యాన్ని తెలుసుకున్న వారై అందులో స్నానమాచరించి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఈ యొక్క విచిత్ర సంఘటనకు పైనున్నటువంటి దేవతలు కూడా పుష్పవర్షాన్ని కురిపిస్తారు. అప్పటి నుండి ఆ తీర్థం అస్థితీర్థం అనేటటువంటి పేరుతో ప్రసిద్ధికెక్కింది. నరకంలో ఉన్న వారి అస్థికలను కూడా ఈ తీర్థంలో ముంచితే మోక్షం కలుగుతుందని దేవతలు వరమిచ్చారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు బలహీనులు అల్పాయుష్కులైనటువంటి మానవులను ఉద్ధరించడానికై కలియుగాంతం వరకు ఈ వెంకటాచలంపై ఉండాల్సింది అంటూ ప్రార్థిస్తారు స్వామివారిని. అప్పుడు శ్రీనివాసుడు దివ్యమూర్తిగా తప్పకుండా అందరికీ దర్శనమిస్తాను, కానీ ప్రత్యక్షంగా మాత్రం ఎవ్వరితోనూ మాట్లాడను, ఎవరికీ కనిపించను, అందరి కోరికలు తప్పక తీరుస్తాను అంటూ కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున స్వామివారు దివ్యమైనటువంటి సాలగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించారు. లక్ష్మీదేవి పద్మ సరోవరమున అవతరించగా శ్రీనివాసుడు ఆనంద మండపంలో శిలారూపమును పొందాడు. వకులాదేవి ఆ యొక్క విగ్రహం మెడలో మాలగా మారిపోయింది. ఇది స్వామివారి యొక్క తొండమానుడు గురించి జరిగినటువంటి ప్రత్యేక కథ. అలిపిరి సమీపంలో ఒక గ్రామంలో చిన్నడు అనేటటువంటి హరిజనుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ప్రతినిత్యము కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉండేవాడు. అతను పాదరక్షలు తయారు చేసి అమ్ముకొని జీవితాన్ని సాగిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతను వెంకటేశ్వర స్వామివారికి పాదుకలు తయారు చేసి స్వామివారికి సమర్పించాలని భావిస్తాడు. ఆ రాత్రి స్వామివారి పటం ముందుకు ఒక వస్త్రం పరిచి దానిపై పిండి చల్లి ఇలా ప్రార్థిస్తాడు. స్వామి, నీ పాదాలు కొలత ఇవ్వు అని అడుగుతాడు. ఉదయం లేచేసరికి స్వామి పాదాల కొలత కనిపించేసరికి చేయడం మొదలు పెడతాడు. అవి పూర్తయిన తరువాత వాటిని తల మీద పెట్టుకొని అలిపిరి మార్గంలో నడుచుకుంటూ వెళతాడు.
అది గమనించినటువంటి కొందరు ఆయన్ను కిందకు కర్రలతో నెట్టేస్తారు. స్వామివారు మాత్రం అతను పడనివ్వకుండా పట్టుకొని అతను తెచ్చినటువంటి పాదుకలను ధరిస్తాడు. చిన్నడు, నేను ప్రతి రాత్రి కొండ దిగి ఈ అలిపిరికి వచ్చి ఈ పాదుకలు ధరించి మంగాపురం వెళతాను. మరలా వేకువనే ఇక్కడకు వచ్చి పాదుకలను ఇక్కడ ఉంచి కొండపైకి వెళతాను. నీకు త్వరలోనే మోక్షం కలుగుతుంది అని చెప్పి స్వామివారు మాయమవుతారు. స్వామివారు చెప్పినట్లుగానే అలాగే చేస్తారు. తర్వాత అనతి కాలంలోనే అలిపిరి నడక మార్గంలో అక్కడ దేవాలయం ఏర్పడుతుంది. అక్కడ స్వామివారి పాదుకలు నెత్తిన పెట్టుకుని పూజలు జరిపించడం నేటికి ఇప్పటికీ చూస్తున్నాం. అలాగే వెంకటాచల సమీప గ్రామంలో వసువు చిత్రావతి అనేటటువంటి బోయ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి సువీరుడు అనే కుమారుడున్నాడు. వసువు ప్రతిరోజు కూడా అడవికి వెళ్ళి వెదురు బియ్యం, దుంపలు, పుట్టతేనె తెచ్చేవాడు. చిత్రావతి ఆ వెదురు బియ్యం అన్నాన్ని ఇంట్లో ఉన్నటువంటి ఒక బండరాయిని దేవుడిగా భావించి వండినటువంటి అన్నాన్ని నివేదిస్తూ ఉండేవారు. ఒకనాడు వసువు ఎంతసేపటికి ఇంటికి రాలేదు. సువీరుడు కుందేలు వేటాడి తెచ్చి అమ్మకిస్తాడు. చిత్రావతి ఆ కుందేలు కూర చేస్తుంది. వెదురు బియ్యం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దేవుడికి ఆహారం పెట్టే సమయం అవుతుందనుకుని సువీరుడు అమ్మ చేసినటువంటి ఆ కుందేలు కూరను పెడతాడు. అప్పుడే వచ్చినటువంటి వసువు, ఏరా మూర్ఖుడా, దేవుడికి ఎవరైనా మాంసం పెడతారట్రా, నువ్వెందుకు మాంసం పెట్టావు? ఎవరైనా మాంసం పెట్టిన వారుంటే నాకు చూపించు, ఎవ్వరూ కూడా దేవుడికి మాంసం పెట్టరు కదా అంటూ కొడుకును చంపడానికి కత్తెత్తుతాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామివారు ప్రత్యక్షమై, ఆగు వసువు, సువీరుడు పసిపిల్లవాడు, నాకు ఆకలయిందనేటటువంటి భావనతో నాకు ఆ ఆహారాన్ని పెట్టాడు. వాడు నీకంటే కూడా గొప్ప భక్తుడు, వాడి మూఢభక్తికి నేను మెచ్చాను. నాకు నైవేద్యం కాదు ముఖ్యం, భక్తి ముఖ్యం. మీకు నేను మోక్షాన్ని ఇస్తున్నాను అని అంటూ స్వామివారు మాయమవుతాడు. నిజంగా స్వామివారికి కావాల్సింది నైవేద్యాలో లేదంటే ఆర్భాటమైనటువంటి పూజలో కాదు. స్వామివారికి కావాల్సింది నిర్మలమైనటువంటి భక్తి, నిస్వార్థమైనటువంటి ప్రేమ. అటువంటి ప్రేమ, నిర్మలమైనటువంటి భక్తి, అమాయకతత్వం ఉన్నటువంటి వసువు యొక్క కుమారుణ్ణి వెంకటేశ్వర స్వామివారు అనుగ్రహించారు. ఈ విధంగా స్వామివారు తన భక్తులను రక్షించుకోవడంలో ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఈరోజు స్వామివారి గురించి విన్నటువంటి కథలన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. స్వామివారి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ నిండుగా ఉండాలని మరొకసారి ఆ వెంకటేశ్వర స్వామివారిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.